9 చూస్తున్నారా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
Emmanuel.
Emmanuel. ఎందుకు Emmanuel?
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన గేమ్ ఆడుతున్నాడు. సో మధ్యలో డౌన్ అయినా మళ్ళీ ఆడుతున్నాడు, జనాలందరిని ఆకట్టుకున్నాడు, నవ్వించాడు. సో ఆయనే విన్నర్ అవ్వాలని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన కానీ విన్నర్ అవ్వకుండా వేరే వాళ్ళకి కానీ కప్పు ఇచ్చారంటే ఇది మోసమే ఇంకా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కింద పడినా పైన పడినా కంటిన్యూటీగా అసలు ఎన్ని కెప్టెన్ అయ్యాడు, అంత మంచిగా జనాలందరిని ఆకట్టుకున్నాడు. నెక్స్ట్ వాళ్ళ అమ్మ వచ్చింది, ఎంత నిజంగా Emmanuel కంటే వాళ్ళ అమ్మ వస్తే హౌస్లో ఇంకెంత బాగుంటుందో అనిపించే అంత చేసింది లోపల, అంత సరదాగా మాట్లాడింది వాళ్ళ అమ్మ, చాలా బాగుంది. అది
అంటే thanuja మాస్క్ వేసుకొని ఆడుతుంది, మా టీవీ సపోర్ట్ ఉంది thanujaకి అంటున్నారు, మరి నిజమే అంటారా?
ఏ సపోర్ట్ ఉన్నా, ఒకవేళ నాగార్జున గారు సపోర్ట్ చేసినా, మా సపోర్ట్ చేసినా ఆడియన్స్ పోల్ అంటూ ఒకటి ఉంటది, ఓటింగ్ పోల్ ఉంటది. సో ఇదన్నీ చూసుకోవాలి కదా. ఒకవేళ ఇది ఎవరు ఫాలో అవ్వకుండా డైరెక్ట్ గా కప్ ఇచ్చారు అంటే thanujaకి ఫేకే, 100% ఫేకే. ఎవడు ఇంకా బిగ్ బాస్ ఏ సీజన్ లో పెట్టినా చూడరు ఇక. అది
అంటే లాస్ట్ సీజన్ కి ఈ సీజన్ కి ఏమైనా చేంజ్ కనిపించిందా మీకు, లేకపోతే ఆ సీజన్ లో బాగున్నాయి అంటారా?
అన్ని సీజన్ల కంటే ఇది ఒక డిఫరెంట్ సీజన్ ఇది. ఎందుకంటున్నానంటే నాగార్జున గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు thanujaకి, అంటే కన్న కూతురులాగా ఆ భుజాన్ని వేసుకొని నేను ఉన్నానమ్మా నేను ఉన్నానమ్మా అన్నట్టుగా ఆయన చేస్తున్నాడు. హౌస్లో అంతమంది ఉన్నారు కదా, thanujaకే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అంటే ముందే thanujaకి ఇంటిమేషన్ ఇచ్చా, నీకే కప్పు ఇచ్చేస్తాను, మా నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటది అని ఏమన్నా మాట్లాడుకున్నాడా మరి ఏం నాకు తెలియదు. అది
ఓకే, అంటే ఈసారి సీజన్ లో కామనర్స్ ఇంకా సెలబ్రిటీస్ కలిసి ఆడుతున్నారు కదా, మరి కామనర్స్ టాప్ 5 దాకా వస్తారంటారా?
వస్తారు, 100% రావాలి. వస్తేనే bigg boss season 9 జనాల్లో ఒక గుర్తింపు, ఒక నేము ఉంటది. ఇంకా ఎన్ని హౌస్ పెట్టినా సరే జనాలు చూస్తారు. అలా లేకుండా ఫేక్ గా చేద్దాం అనుకుంటే జనాలు గొర్రెలైనట్టే ఇంకా. అది
టాప్ 5 లో ఎవరుంటే బాగుంటది అంటారు?
Emmanuel, thanuja, ఆ తర్వాత ఆయన పేరేంటి బాడీ బిల్డర్, ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు,
Demon Pavan.
Pawan ఉంటాడు. తర్వాత ఇంకో ఒంట్లో బాగా ఇంటికి వెళ్ళి వస్తా ఉన్నాడుగా, ఆయన పేరేంటబ్బా, Bharani గారు.
Okay, Bharani.
సో వీళ్ళు.
Okay, thank you అండి.
Thank.